అమరుడు రొడ్డ చిన్న రమేష్ స్మారక వాలీబాల్ టోర్నమెంట్ విజేత లంబాడి తండా డి టీం. కాసిపేట మండలం దేవాపూర్ నాయకపుగూడెం క్రీడా ప్రాంగణంలో కీర్తిశేషులు అమరుడు రొడ్డ చిన్న రమేష్ జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు, ఆదివాసీ నాయకపోడు సేవా సంఘం దేవాపూర్ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో గత రెండు రోజులుగా కాసిపేట మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించారు. ఈరోజు జరిగిన ఫైనల్ పోటీలో టోర్నీ విజేతగా లంబెడ్ తండా డి టీం నిలిచింది. ఫైనల్ పోటీలో దేవాపూర్ రాంపూర్ జట్టుపై గెలుపొంది ప్రథమ బహుమతి గెలుచుకుంది. రన్నరప్గా రాంపూర్ జట్టు. తృతీయ బహుమతికి జరిగిన పోటీలో రాంపూర్ బి టీంపై తిరియన్ జట్టు గెలుపొంది ద్వితీయ బహుమతి గెలుచుకుంది. తదనంతరం బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన కాసిపేట ఎంపీపీ రొడ్డ లక్ష్మి మాట్లాడుతూ, రొడ్డ చిన్న రమేష్ స్మారక వాలీబాల్ టోర్నమెంటులో మండలంలోని యువకులంతా ఉత్సాహంగా పాల్గొని అద్భుతంగా ఆడారన్నారు. యువకులు క్రీడలతో పాటు విద్యపై కూడా శ్రద్ధ చూపాలని అన్నారు. పౌర హక్కుల సంఘం నేత శ్రీమన్నారాయణ మాట్లాడుతూ, కాసిపేట మండలంలో వాలీబాల్ క్రీడాకారులు ఎంతో అద్భుతంగా ఆడుతున్నారని, జిల్లా అధికారులు వాలీబాల్ క్రీడా నైపుణ్యత పెంపొందించేందుకు మండలంలో వాలీబాల్ నైపుణ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. వెనుకబడ్డ ప్రాంతమైన ఆదివాసీ గూడాల నుండి వచ్చిన క్రీడాకారులు క్రీడలతో పాటు చదువులపై కూడా శ్రద్ధ పెట్టి ఉపాధి మార్గాలు చూసుకోవాలన్నారు. మధ్యలో ఆగిన చదువులను కొనసాగించేందుకు ఓపెన్ యూనివర్సిటీల ద్వారా డిగ్రీలు సంపాదించుకోవాలని సూచించారు. మద్దిమాడ సర్పంచ్ అడయ జంగు మాట్లాడుతూ, రొడ్డ చిన్న రమేష్ మండలంలో జరిగిన ఆదివాసీ హక్కుల కోసం జరిగిన ఉద్యమాలతో పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నాడన్నారు. అతడి స్మారకార్థం వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం అతడి సేవలను గుర్తు చేసుకోవడమేనని అన్నారు. సమావేశంలో తుడుం దెబ్బ నాయకులు హనుమంతు, అనంతరావు, ఆదివాసీ విద్యార్థి సంఘం వెడ్మ కిషన్, రొడ్డ చిన్న రమేష్ ఆదివాసీ ఉద్యమాలకు చేసిన సేవలను గుర్తి గురించి మాట్లాడారు. వాలీబాల్ పోటీల నిర్వాహకుడు కొమ్ముల బాపు మాట్లాడుతూ రోడ్డ చిన్న రమేష్ తన కుటుంబం కోసం కాకుండా సమాజం కోసం, గిరిజన హక్కుల కోసం ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్నాడని, అతడి సేవలను గుర్తు చేసుకునేందుకే స్మారక వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించామన్నారు. రెండు రోజులుగా వాలీబాల్ పోటీలలో పాల్గొని విజయవంతం చేసిన క్రీడాకారులకు ఆదివాసీ సంఘాల నేతలందరికీ ధన్యవాదాలు తెలిపారు. తదనంతరం విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. టోర్నీ విజేత లంబడితండ టీంకు ఐదు వేల పదహారు నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. రన్నరాఫ్గా నిలిచిన రాంపూర్ ఏ జట్టుకు మూడు వేల పదహారు నగదుతో పాటు ట్రోఫీని అందజేశారు. తృతీయ స్థానంలో నిలిచిన తిర్యాని జట్టుకు పదిహేను వందల పదహారు నగదుతో పాటు జ్ఞాపికను అందజేశారు. టోర్నీలో అత్యంత ప్రతిభ చూపిన రాంపా రాంపూర్ వాలీబాల్ సభ్యుడికి బెస్ట్ పర్ఫార్మర్స్ అవార్డు అందజేశారు. క్రీడా పోటీలను ఆడిపించిన రిఫరీలుగా శంకర్, బద్ది శ్రీనివాసులకు మెమోంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులతో పాటు గిరిజన సంఘాల నాయకులు సూరు రామ్దాస్, మాజీ సర్పంచ్ రొడ్డ రమేష్, శాత్రం జంగు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ ఈ రెండు రోజుల స్వర్గీయులు మన రొడ్డ చిన్న రమేష్ గారి స్మారక వాలీబాల్ టోర్నమెంట్లో భాగంగా పదమూడు పద్నాలుగు ఈ రెండు రోజుల్లో పాల్గొన్నటువంటి ఇరవై టీముల యొక్క క్రీడాకారులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలా అంటే ఈ టోర్నమెంట్లో భాగంగా అందరూ అంటే పాల్గొన్నందుకు చాలా ముఖ్యంగా అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అంటే అందరూ కూడా కలిసికట్టుగా ఈ టోర్నమెంట్ను విజయవంతం చేసినందుకు, అదేవిధంగా ఇరవై టీములు పాల్గొన్నటువంటి సందర్భంలో అంటే గెలుపు ఓటములు ఉన్నటువంటివి సహ సహజము. సో ఇలాంటి సందర్భంలో ఇక్కడ first second third prize announce చేయడం జరిగింది ఈ యొక్క టోర్నమెంట్కు ముందుగానే. సో అదే విధ అదే మాదిరిగా ఫస్ట్ ప్లే ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ని లంబడ్ తండా డి, అదేవిధంగా సెకండ్ ప్రైజ్ని రాంపూర్ టీము, థర్డ్ ప్రైజ్ని తిరియాన్ టీము, ఈ మూడు టీములు కూడా సాధించుకోవడం జరిగింది. ఆ క్రీడాకారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగంగా స్థానిక సర్పంచ్ గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఆయన ఆశయాలను సాధించే దిశగా ముందుకు సాగుదామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
లో నేను కూడా ఉన్నా అంటే మా ఇంట నడుస్తూ అనేక కార్యక్రమంలో మరి పోరాటాలు చేసినటువంటి మహనీయులు మరి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన స్మారక స్మారకార్థంగా మరి ముఖ్యంగా మన మిత్రుడు నా మిత్రుడు రామచంద్ర గారు, మరి కొమ్ముల బాబు వారి కొడుకు గారు ఈ టోర్నీ నిర్వహించడం చాలా ఆనందకర విషయం. ఖచ్చితంగా మనమైతే ఎవరైతే మనకు మన కోసం పోరాటాలు చేసిరో వాళ్ళని గుర్తు చేయవలసిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఇదే మనం నివాళి.
వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ మనం మనం చేసే కార్యక్రమం వాళ్ళు చూస్తూ ఉంటారు అన్నమాట. కానీ ముఖ్యంగా మన రామచంద్రకి ప్రత్యేక నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వాలీబాల్.
కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, వారు ఎట్లా ఎట్లయితే ఇప్పుడు రమేష్ అన్న ఉన్నప్పుడు చాలా ఇక్కడ ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమంలో వారు ముందుండి వారి యొక్క పాత్రను నిర్వహించడం జరిగింది. అతను ఆ టైంలో అతను ఉన్నప్పుడు చిన్న పెద్ద లేకుండా, అంటే గివ్ రెస్పెక్ట్ అంటే అట్లా ఆ విధంగా ఉంటుండే. ఈవెన్ మేము చిన్న ఉన్నప్పుడు కూడా మేము పిలిస్తే ఆ అన్న ముందుండి నడిపించిన రోజులు ఉన్నాయి. కాబట్టి అలాంటిది వారి యొక్క ఆశయం ఏదైతే ఉన్నదో వారు చిరకాలం ఉండాలన్న ఉద్దేశంతో, వారు ఈ కా ఈ ఈ సమాజంలో ఇంకా గుర్తుండాలన్న ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. కాబట్టి మీ అందరూ కూడా ఎవరైతే ఇంతమంది యూత్ ఇక్కడ ఏ వాలీబాల్ టోర్నమెంట్ అంటే ఎట్లయితే వచ్చారో, మేము అనుకుంటాం రాబోయే రోజుల్లో ఇంకా ఈ సామాజికంగా మనకి ఇంకా చాలా మనం.
కన్నీటి నివాళులర్పిస్తూ, నేను ఇక్కడ పనిచేసేటప్పుడు రొడ్డ చిన్న రమేష్ చాలా నాతో కలిసి ఉండేవాడు. నిజానికి ఒక చాలా మృదు స్వభావి, చాలా మంచి మనిషి, స్నేహశీలంగా ఉండేవాడు. అంటే ఇక్కడ జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఆదివాసీ హక్కుల కోసం జరిగిన ప్రతి పోరాటం లోపల నా సలహా సూచనలతోని రొడ్డ చిన్న రమేష్ నడిచిండు. ఇవాళ గాంధారి కిలా జాతరను కూడా దాన్ని ప్రత్యేకించి తీసుకురావడంలో తీసుకురావడంలో కూడా రమేష్ యొక్క పాత్ర ఉన్నది. అయితే నిజానికి ఇవాళ రమేష్ను స్మరించుకోవడం అంటే ఆదివాసీ హక్కులకు మనం కల్పించుకునే విధంగా పోరాటం చేసే విధంగా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే ఈ దశలో ఇవాళ చెప్పుకోవాల్సింది ఏంటంటే, కనుమరుగవుతున్నటువంటి ఒక వాలీబాల్ క్రీడను ఈ ప్రాంతం కాసిపేట మండల యువకులు, ఆదివాసీ యువకులు, మిగతా మొత్తం యువత అంతా కూడా దాన్ని లేవనెత్తుతున్నారు. అయితే నేను అను కోరేది ఏంటంటే, ఈ కాసిపేట మండలంలో బెల్లంపల్లి నియోజకవర్గం లోపల వాస్తవానికి తెలంగాణలో ఉన్నదో లేదో నాకైతే ఐడియా లేదు, కానీ ఇక్కడ మట్టుకు మాత్రం ఒక వాలీబాల్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయగలిగితే చాలా మంది యూత్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాన్ని ఇక్కడే కొన్ని కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ల లోపల మనం
క్రీడా అభిమానులందరూ కూడా, ప్రేక్షకులందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా నిన్నటి నుంచి ఇవాళ దాకా అందరూ కూడా మరి వీక్షించడం జరిగింది. చాలా ఆనందంగా ఉన్నది. ఈ రోజు కూడా చాలా మంది ఈ వేదిక మీదకి మరి సర్పంచులు, మరి ఆదివాసీ సంఘ నాయకులు, మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమానికి మరి విజయవంతం చేయడానికి కృషి చేసినందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మరి అట్లాగే రొడ్డ రామేశు అంటే మరి ఈ సమాజంలో రోజు కొన్ని వేల మంది చనిపోతూ ఉన్నారు, కొన్ని వేల మంది మరి పుడుతూ ఉన్నారు. కానీ మనము కొంతమందినే గుర్తు తెచ్చుకోగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే సమాజం కోసం, తన కోసం కాకుండా కొంచెం సమాజం కోసం సేవ చేసిన వాళ్ళను ఈ విధంగా వాళ్ళను గుర్తు చేసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అలాగే మరి ఆయన తన లోడింగ్ సూపర్వైజర్ విధులు నిర్వహిస్తూ మరి మన సమాజం కోసము ఇక్కడున్న ఏదైతే మరి తుడుందెబ్బ మండల ఉపాధ్యక్షునిగా పనిచేసిండు. మరి అట్లాగే ఆ బుగ్గ దేవాలయం ఆ ఆలయ కమిటీ మరి డైరెక్టర్గా పనిచేసిండు. మరి ఈ ఆదివాసీ నాయకుడు సేవా సంఘము జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేసిండు. అట్లాగే ఈ సామాజిక చైతన్య వేదిక అందులో కూడా సభ్యునిగా పనిచేసి చాలా కార్యక్రమాల్లో మరి పాల్గొన్నాడు. మరి ప రెండు వేల పంతొమ్మిదిలో కరోనా టైంలో చాలా మేము సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో లక్ష్మీపూర్ కానీ వెంకటపురం కానీ ఆదివాసీ ప్రాంతాల్లో నిత్యావసర వస్తువులు ఇచ్చే క్రమంలో ఆయన మరి పాల్గొన్న వ్యక్తి. మనం ఆదివాసీ ఉద్యమాల్లో మరి వేప నుండి కాసిపేట మండలం వరకు పాదయాత్ర చేస్తే మరి దాంట్లో కూడా ముందుండి వచ్చిన వ్యక్తి. మరి అట్లాగే ఈ నాయకపోడు సంఘంలో ఉండి మన జాతి చైతన్యం కోసం, ఒక గుర్తింపు కోసము మరి చాలా మందిని చైతన్యం చేసి హక్కుల కోసం పోరాడిన వ్యక్తి. మరి అట్లాగే గాంధారి కిల్లా కోసము తన ముందుండి అందరిని కూడా చైతన్యం చేసి దాని విజయవంతం కోసం కూడా కృషి చేసిన వ్యక్తి. మరి ఇట్లాంటి వ్యక్తులను మనము మర్చిపోకుండా ఉండాలని చెప్పి మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్నాం. మరి ఇప్పుడున్న యువత కూడా మరి సామాజికంగా మరి మన మన హక్కుల కోసము, మన అస్తిత్వం కోసము పోరాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న యువత కూడా మరి ముందుకు రావాలి, ఆలోచించాలి. ఏదో మొక్కుబడిగా కాకుండా మనము ఆ ఒక వ్యక్తిత్వంతో మనం పనిచేసినట్టు ఉంటే మరి సమాజానికి కొంత సేవ చేయగలుగుతాం. అట్లాగే క్రీడాకారులకు కూడా మరి ఇప్పుడు యువత ఇదంతా ఎంతమంది మన కాసిపేటలో మరి ఇంతమంది యువత ఉన్నారు. ఈ యువతను కూడా ఒక మంచి మార్ మార్గంలో వెళ్ళినట్టు ఉంటే మన మండలాన్ని ఒక మంచి ఆ మండ అభివృద్ధి మండలంగా మనము చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ క్రీడలతో పాటుగా మరి విద్య కూడా చాలా అవసరము. ఈ తోటి ఒక డబ్బు లేనివాడు పేదవాడు కాదు. ఒక మన వివేకానందుడు చెప్పిన డబ్బు లేనివాడు పేదవాడు కాదు, ఒక లక్ష్యం లేనివాడు పేదవాడు, ఒక స్ఫూర్తి లేనివాడు పేదవాడు అని వివేకానందుడు మరి ఆయన స్ఫూర్తిని తీసుకొని కూడా యువత ముందుకెళ్ళవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మరి ఈ సమావేశానికి వచ్చి మరి విజయవంతం చేసినందుకు మీకు అందరు కూడా మరి దండాలు చెప్తున్నా ఆదివాసీల తరఫున.
ఉత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని మంచి భవిష్యత్తును పొందగలగడానికి ఇది ఒక మంచి వేదిక. ఈ క్రీడా మైదానము మనకు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి జీపీకి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఈ క్రీడా మైదానాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ క్రీడలలో పాల్గొని అందరూ మంచి భవిష్యత్తును ఒక ఆటలే కాకుండా చదువులో ముందు రానియాలి. మన ఆదివాసులు చాలా వెనుకబడి ఉన్నారు చదువులో. కాబట్టి అందరూ చదువుకొని మంచి భవిష్యత్తును, మంచి ఉద్యోగాలను సంపాదించుకోగలిగితే మన ఆదివాసీలకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రతి ఒక్కరూ పై చదువులు చదవడానికి చాలా వెనుకబడి ఉన్నారు. మనకి ఇన్ని హాస్టల్స్, ఇన్ని కాలేజీలు పెట్టినప్పటికీ మన ఆదివాసీలు ముందుకెళ్ళలేకపోతున్నారు. డాక్టరు, కలెక్టరు కావాలని ఒక నిర్ణయం తీసుకొని పట్టుదలతోటి చదివితే, ఏది కష్టం అనకుండా ఇష్టంతో చదివితే పైకి పోగలుగుతారు. కాబట్టి అందరూ చక్కగా చదువుకొని ఈ ఇటువంటి ఆటల ప్రోగ్రాంలో పాల్గొంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పీటీ మాస్టర్లు అవుతారు కాబట్టి పీటీ స్కూల్స్ ఉన్నాయి, పీటీ కాలేజీలు ఉన్నాయి. కాబట్టి మీరు చదువుతో పాటు ఆటలు అన్నీ రాణించగలిగితే మంచి చక్కటి భవిష్యత్తు ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేసుకొని ముందుకెళ్ళగలిగితే మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు ఆడిన రీతి చూస్తే చాలా బాగుంది. ఎందుకంటే ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కాకుండా ఆటలలో ఒకరు ఓడిపోయినా ఒకరు గెలిచినా అందరూ సమానంగానే ఆడారు కాబట్టి అందరూ విన్నర్సే. కాబట్టి ఎవరు మేము ఓడిపోయామని అనుకోకుండా ఇలాంటి అవకాశాన్ని ముందుకెళ్ళగడ ముందుకెళ్ళడానికి ఇంకా సాగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.